నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల తరఫున, రైతుల తరఫున ఉంటానంటూ మొన్న పొదిలి వెళ్ళారు, అంతకుముందు రామగిరికి వెళ్ళారు. ఇట్లా వరుసగా ఎక్కడికి వెళ్ళినా అక్కడ అంతా కూడా ఏదో ఒక సమస్య తలెత్తడం, లా అండ్ ఆర్డర్ ఇష్యూలా క్రియేట్ అవటం, జనాలు పెద్ద ఎత్తున ఎగబడినట్టుగా అక్కడ క్రియేట్ చేయటం, గొడవలు సృష్టించడం, అల్లర్లు చేయటం, ఇదంతా కూడా పరిపాటిగా మారుతుంది. సో ఏదో ఒక సందర్భంగా ఏదో ఒక చోట జరిగితే సరే ఏదో యాక్సిడెంటల్గా జరిగిందిలే అని అనుకోవచ్చు. కానీ వరుసగా ప్రతిసారి సీక్వెన్స్గా పదే పదే ఇటువంటి గొడవలు, పదే పదే అల్లర్లు చెలరేగటం చూస్తుంటే దీని వెనకాల ఏదో అతి పెద్ద హిడెన్ ఎజెండా దీని వెనకాల ఉంది అన్నట్టు మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే జగన్ దీని వెనకాల ఏం లబ్ధి పొందేందుకు ఈ తరహా ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం భారీగా మెజారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో ఆ ప్రభుత్వ పాలనను కొంత మరోవైపు ప్రజల మధ్య చిచ్చు పెట్టే దిశగా జగన్మోహన్ రెడ్డి ఏమైనా అడుగులు వేస్తున్నాడు అన్న అనుమానాలు రాకమాను. సో ఇటువంటి సందర్భాల్లో జగన్ స్కెచ్ ఏంటి, ఎందుకు ఈ తరహా ఎక్కడ వెళ్ళినా అక్కడంతా కూడా గొడవలు జరుగుతున్నటువంటి నేపథ్యం ఎందుకు జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు KothaRavindraBabu గారు జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి వరుసగా మీరు ఎక్కడ చూసినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి సందర్భాన గొడవలు, అల్లర్లు, లేదంటే అక్కడ ఏదో ఒక రచ్చ జరగటం సహజంగా పరిపాటిగా మారుతుంది. అంటే ఈ రచ్చకి ఏమన్నా హిడెన్ ఎజెండా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కానీ లేకుంటే ఆ పార్టీ వైపు నుంచి కానీ కథా, స్క్రీన్ పే, దర్శకత్వం ఎవరిది అయ్యి ఉండి ఉంటుంది అంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు గడిచిన ఒక సంవత్సర కాలం నుంచి ప్రతి పర్యటన పంచాయతీ, ఎందుకు ఈ పంచాయతీ అనేది నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. గతంలో ముఖ్యమంత్రిగా పరిపాలించిన రోజుల నుంచి స్టార్ట్ చేద్దాం. ఆ రోజుల్లో ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా చుట్టూ పరదాలు, అంటే మనుషులు ఈయన చూడకూడదు, ఈయన మనుషులను చూడకూడదు, అంటే అంత డిటాచ్గా పరదాలు కట్టేసేయాలి. ఫస్ట్ పాయింట్.
అవును అవును.
సెకండ్ పాయింట్, మీరు గమనించుంటారు అప్పట్లో చెట్లు అన్నీ కొట్టేసేయాలి. అక్కడ ఆయన ఎక్కడికి వెళ్తుంటే అక్కడ చెట్లు ఉండకూడదు,
ఆఖరికి హెలికాప్టర్లో వస్తే కూడా చెట్లు కొట్టేసేవారు.
చెప్తా చెట్లు ఉండకూడదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కోటి చెట్లు నాటండి అంటున్నారు, అది పక్కన పెడదాం. మూడో పాయింట్ ఏంటంటే పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నా కూడా హెలికాప్టర్లో వెళ్ళాలి, ప్రభుత్వ సొమ్మే, మంద కాదు. నాలుగోది ఏంటంటే పైన హెలికాప్టర్లో వెళ్ళినా కూడా కింద మనుషులు ఉండకూడదు, ఇది పరాకాష్ట. ఇవన్నీ చూసి జనం నవ్వుకున్న పరిస్థితి గతంలో జరిగింది.
అవును,
సీన్ కట్ చేస్తే గడిచిన ఒక సంవత్సరం నుంచి ప్రతిపక్ష హోదా లేని పులివెందుల ఎమ్మెల్యే ప్రతి పర్యటన ఎందుకు పంచాయతీ అవుతుంది, అది కావాలని క్రియేట్ చేస్తున్నారా అన్న అనుమానం వచ్చే విధంగా అనుమానాస్పదంగా ఉంది.
ఎస్,
నిశ్చితంగా సునిశ్చితంగా మనం గమనించినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి టైం కన్స్ట్రైంట్ ఉండటం వల్ల నాలుగైదు ఎగ్జాంపుల్స్ తీసుకుందాం.
ఎగ్జాక్ట్లీ.
గతంలో ఆ గుంటూరు టౌన్లో మిర్చి యార్డు పర్యటనకి వెళ్ళారు.
మిర్చి యార్డ్. అవును.
మిర్చి యార్డు పర్యటన మీరు ఒకవేళ if you can recollect it, ఆ రోజుల్లో ఆ టైంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. కోడ్ అమల్లో ఉంది కాబట్టి పర్యటనకు అనుమతి లేదు. ఈయన మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కోడ్ అమల్లో ఉండగా పర్మిషన్ లేకపోయినా కూడా అదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టినట్టు పెద్ద ఎత్తున కార్యకర్తను తరలించుకొని మిర్చి యార్డుకి ఎందుకు వెళ్ళాడు? It is a violation of election code. అది పక్కన పెడదాం. లోపలికి వెళ్ళి ఈయన పర్పస్ ఆఫ్ విజిట్ ఏంటి, మిర్చి యార్డులో ఎందుకు ఆయన సందర్శించాలని అనుకున్నాడు, ఆ టైం అది కరెక్టేనా, అవి కూడా పక్కన పెడదాం. లోపలికి వెళ్ళిన తర్వాత మిర్చి యార్డులో మిర్చి మొత్తం విధ్వంసం చేసి పడేశారు. ఆ రైతులు లబోమని ఏడిచారు, మిర్చి ఖరాబ్ చేశారు. అన్నిటికంటే పరాకాష్ట ఏంటంటే ఆ మిర్చి బస్తాలు మొత్తం నాలుగైదు లారీలు ఎత్తుకొని దొబ్బుకెళ్ళారు వాళ్ళ శ్రేణులు. ఇది ఎక్కడ వ్యవహారం అండి? ఇదేనా పార్టీ సంస్కృతి, కల్చర్ ఇదేనా? ఇదేనా పార్టీ డిసిప్లిన్? అక్కడ మిర్చి యార్డులో పెద్ద రచ్చ అయింది. ఆ తర్వాత ఇంకొక సంఘటన మనం తీసుకుందాం. రాప్తాడులో ఎందుకు రచ్చ అయింది? రాప్తాడులో ఒక కార్యకర్త ఎవరో చనిపోతే పరామర్శించడానికి వెళ్ళారు. జనరల్గా ఈయన వెళ్ళారంటే ఆడ ఎవరో చనిపోయి ఉంటారు, అప్పుడు వెళ్ళి నవ్వుతుంటాడు, అది వేరే విషయం, దాని గురించి మాట్లాడొద్దు. రాప్తాడులో హెలికాప్టర్ వేసుకొని బెంగళూరు, వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు, బెంగళూరు నుంచి రాప్తాడు హెలికాప్టర్లో దిగారు.
అవును.
దిగిన తర్వాత ఆ హెలికాప్టర్ మీద టీడీపీ శ్రేణులు ఆ విండ్ షీల్డ్ ఖరాబ్ చేశారు, హెలికాప్టర్ మీద విధ్వంసం జరిగిందని ఒక పెద్ద బ్లేమ్ వేశారు. ఇందులో నిజం ఏంటంటే ఆ హెలికాప్టర్ ఏవియేషన్ సంస్థతో వీళ్ళు only one side Bengaluru to Raptadu వరకే హైర్ చేసుకున్నారు, రిటర్న్ హైర్ చేసుకోలేదు. ఈ విషయం ఆ పైలట్ కో పైలట్ విచారణకు వచ్చినప్పుడు తేటతెల్లం చేశారు.
మొన్న రీసెంట్గానే చెప్పారు వాళ్ళు.
పైలట్ అనిల్ కుమార్ మొన్న విచారణకు వచ్చాడు. వీళ్ళు ఒక సైడ్ హైర్ చేసుకున్నారంటే it is a pre planned that రిటర్న్లో వీళ్ళు బై రోడ్ కార్లో వెళ్ళాలని. మరి హెలికాప్టర్లో ఖరాబ్ చేశారు కాబట్టి నేను రోడ్డు మీద వెళ్ళాల్సి వచ్చింది అని నింద ఎంతవరకు కరెక్ట్? నెంబర్ టూ, హెలిప్యాడ్ దగ్గరికి అందరూ వచ్చేసేయండి వచ్చేసేయండి అని వాట్సాప్ మెసేజ్ పెట్టిన తోపు తుత్తి అనే వ్యక్తి ఇప్పుడు పరారీలో ఉన్నాడు. అది వేరే విషయం.
వెళ్ళిపోయాడు.
పరారీ మామూలే, వాళ్ళ స్కూల్ పరారీ, కేసు బుక్ అవ్వగానే పరారీ, పరారీలో ఉన్నాడు. ఆయన మెసేజ్ పెట్టి హెలిప్యాడ్ దగ్గరకు అందరినీ పిలిపించి హెలిప్యాడ్ మీద కావాలని ఎందుకు ఆ రచ్చ క్రియేట్ చేసి ఖరాబ్ చేశారు, ఇది ఇంటెన్షనల్లీ చేసిన వ్యవహారం అని తేటతెల్లమైన కేసులో ప్రాథమిక విచారణలో. రెండో అంశం, హెలికాప్టర్లో ఒక సూట్ కేసు ఉందంట. ఆ సూట్ కేసు ఎవరిది, అది ఎవడెత్తుకుపోయాడు, ఆ కథ కమిషన్ ఇంకా తేలాల్సిన అవసరం ఉంది. మూడో అంశం, ఆ రాప్తాడు దగ్గర ఈయన సందర్శించే విలేజ్లో నేరో రోడ్స్ ఉంది, జన సమీకరణ వద్దు అని పోలీసులు హెచ్చరించారు. దాన్ని వైలేట్ చేస్తూ పెద్ద ఎత్తున జన సమీకరణ, ఇదేమన్నా పార్టీ మీటింగా? చనిపోయిన వ్యక్తిని పరామర్శించేటప్పుడు ఆ పర్పస్ మీద వెళ్ళేటప్పుడు జన సమీకరణ ఎందుకు చేయవలసి వచ్చింది అంటే కావాలని ఒక శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగా రాప్తాడు రచ్చ చేశారు.
మొన్న పొదిల్లో కూడా సేమ్ సిచ్యువేషన్.
నెక్స్ట్ వచ్చేసరికి తెనాలి సంఘటన చూసుకుందాం. తెనాలిలో పర్యటన మిస్ఫైర్ అయింది. తెనాలిలో గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్, ముగ్గురు వ్యక్తులు, ఒక్కొక్కటి మీద పది కేసులు ఉన్నాయి. తెనాలి పోలీస్ స్టేషన్లోనే rowdy sheeter number two zero five, అన్ని పది కేసులు ఉన్న గంజాయి బ్యాచ్, ఒక నొటోరియస్ క్రిమినల్స్.
గంజాయి బ్యాచ్ అంటే సరఫరా చేస్తున్నారన్న అభియోగం మీద ఒక కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్ విచారణకు తీసుకొస్తే చిరంజీవి అన్న కానిస్టేబుల్ వాడి మీద దాడి చేశారు ఆ కానిస్టేబుల్ మీద. ఆ కేసులో పోలీసు వాళ్ళు వీళ్ళని రోడ్డు మీద లాఠీతో కొట్టారు. కొట్టకూడదు, అది వేరే విషయం. It's against violation of the constitution and article fourteen and twenty one. అది పక్కన పెడదాం, అది మనం గతంలో కూడా అది కరెక్ట్ కాదని అనుకుందాం. ఇప్పుడు ఈయన ఆ గంజాయి బ్యాచ్ని, ఆ క్రిమినల్స్ని, ఆ నిందితుల్ని పరామర్శించటానికి వెళ్తున్నాడు అంటే నాకు అందిన మెసేజ్ ఏంటంటే ఈయన క్రిమినల్స్కి అండగా ఉన్నాడు, నిండుగా దండుగా. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుండాలు, క్రిమినల్స్, గంజాయి బ్యాచ్ సపోర్ట్ అవసరమా? అందుకని వాళ్ళని సపోర్ట్ చేయడానికి వెళ్ళాడా? నా నెక్స్ట్ పాయింట్, గంజాయి బ్యాచ్ని సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ నిందితులు ముగ్గురు ఆ పరిసర ప్రాంతాల్లో లేకుండా దొబ్బేశారు కనపడకుండా. ఎందుకు? నా నెక్స్ట్ పాయింట్, ఆ ఆ మీటింగ్లో ఆ ప్రెస్లో ఆ కుటుంబ సభ్యుల్ని పక్కన నుంచోబెట్టి, ఇదిగో ఈ గంజాయి బ్యాచ్ వాళ్ళ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ తల్లిదండ్రులు, ఈ అమ్మాయికి ఎక్కడ పెళ్ళి అవుద్ది అన్నాడు. అంటే ఎస్ వేసాడు వేసాడుగా, ఈ అమ్మాయికి పెళ్ళి కాదని చెప్పేశాడు, పబ్లిక్లో అనౌన్స్ చేశాడు ఆమెను చూపించి.
ఈయనే ముద్ర వేసాడు గంజాయి గంజాయి బ్యాచ్ వాళ్ళు.
ఇది ఎంతవరకు సమంజసం?
అసలు ఆమెను చూపించాల్సిన అవసరం లేదు కదా.
తప్పు. గంజాయి బ్యాచ్ కూతురు పెళ్లి కాదని చెప్తున్నావా అంటే ఏ ఏ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు? ఇది ఎట్లా ఉందంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏవిఎం విధ్వంసం చేస్తే అవును విధ్వంసం చేశాడు తప్పేంది అన్నాడు. అంటే ఇది కావాలని అంటున్నాడా, కొంతమందిని ఇరికించాలని మనకు తెలదు, అది పక్కన పెడదాం.
అవును.
ఆ సందర్భంగా మాట్లాడుతూ రకరకాలుగా పేపర్లు తిప్పుతూ అసలు ఏదో కన్ఫ్యూజ్ అయిపోయి మాట్లాడాడు. తెనాలిలో వీళ్ళు నేరం ఉంటే మంగళగిరి వెళ్ళి ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటాడు. అంటే అక్యూజ్డ్ మంగ
మరి అట్లా ఈయన ఈయన తినాలి ఎందుకు వెళ్ళింది అనేది క్వశ్చన్ ఇప్పుడు నాకు.
అసలు మంగళగిరిలో అక్యూజ్డ్ ఉంటే అరెస్ట్ చేయరా? ఈ మధ్య మనం అందరిని చూసాం కదా, హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు కదా.
అవును.
అసలు అక్యూజ్డ్ మంగళగిరి నుండి ఎందుకు అరెస్ట్ చేస్తారంటే ఏంది నాకు అర్థం కాలే. రెండో అంశం, ఆ విక్టర్ జాన్ విక్టర్ అనే అతను జూనియర్ న్యాయవాది, ఆయన ఎట్లా అరెస్ట్ చేస్తాడని ఆయన ఫోటోలు ఎట్లా డిస్ప్లే చేస్తున్నాడు. అంటే అరెస్ట్ చేయడానికి జూనియర్ న్యాయవాదిని అరెస్ట్ చేయకూడదా? అంటే ప్రొఫెషన్ బట్టి అరెస్ట్ అనేది ఉంటుందా? క్వాలిఫికేషన్ బట్టి అరెస్ట్ అనేది ఉంటుందా? కులమును బట్టి అరెస్ట్ అనేది ఉంటుందా? ఆడ మగ అనేది అరెస్ట్ని బట్టి ఉంటుందా?
క్రైమ్ సంబంధం లేకుండా,
నిందితుల్ని అరెస్ట్ చేస్తారు, దానికి ఏంటి అసలు ఆయన మాట్లాడదలుచుకుంది ఏంది, ఆయన ఇవ్వదలుచుకున్న మెసేజ్ ఏంటి?
క్రైమ్కి సంబంధం లేకుండా. Exactly.
What is what he want to convey that to the people of Andhra Pradesh? ఏ విధంగా మాట్లాడుతున్నాడు? ఇవన్నీ పక్కన పెడితే ఆయన తెనాలిలో దళితుల కోసం వెళ్ళాడు. మరి అదే ప్రాంతంలో ఆ సంఘటనలో దళితులంతా ఆయనకి అగనెస్ట్గా ఎందుకు ప్రదర్శన చేశారు, ఉద్యమం చేశారు, వెళ్ళిపోమని వద్దని?
అవును.
ఇంకొక అంశం పరాకాష్ట, ఎందుకు ప్రదర్శన చేశారు?
నల్ల బెలూన్లు ఎగిరేశారు, బ్యాడ్జీలు కట్టుకున్నారు.
ఇంకొక అంశం, ఈయన కార్యకర్త ఒక అతన్ని పోలీస్ జీపీకి ఇచ్చి జై జగన్ సీఎం జగన్, ఏంటి నినాదాలు? అసలు వెళ్ళిన పర్పస్ ఏంటి? ఈయన చేస్తున్న యాక్టివిటీ ఏంటి? ఆ జన సమీకరణ ఏంటి? తెనాలిలో పర్యటన మొత్తం మిస్ఫైర్ అయింది, నెగిటివ్ అయింది. అంటే అక్కడ రచ్చ క్రియేట్ చేయడానికి ఎందుకు ప్రతి సంఘటన ఇలా జరుగుతుందనేది నిశితంగా గమనిస్తే అర్థమవుతుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ పాలిటీషియను ఎక్కడ ఎప్పుడు పర్యటనకి వెళ్ళినా ఇటువంటి రచ్చ ఎక్కడ ఎప్పుడు జరగల, ఎందుకు ఇప్పుడు జరుగుతూ ఉంది?
ఏదో ఒకనొక సందర్భంగా రాజకీయ నాయకులు తిరగబడటము, రాళ్ల దాడులు ఇట్లా జరిగేవి కొన్ని ఫ్యాక్షన్ గ్రామాల్లో.
అండ్ అది వేరు, అది వేరు.
అది ఓన్లీ ఆ ఆ కాంటెక్స్ట్, ఆ ఊర్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో జరిగేవి.
ఇప్పుడు అంగట్లో అంగట్లో చంద్రబాబు నాయుడు గారు పర్యటనకి వెళ్తుంటే అది మీద రాళ్లదాడి చేశారు, అది వీళ్ళు కావాలని చేశారు.
ఎస్,
కానీ ఇప్పుడు వీళ్ళు పర్యటన పేరుతో జన సమీకరణ చేసి అందులో శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అయ్యే విధంగా రచ్చ రచ్చ గోల గోల ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? ఇది ఇంటెన్షనల్గా ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నారా?
మొన్న పొదిల్లో కూడా పోలీసుల మీద రాళ్ళు విసిరినటువంటి సందర్భం,
నెక్స్ట్ పొదిలి సంఘటన తీసుకుందాం ఎగ్జాంపుల్. పొదిలిలో ఎందుకు పొగబెట్టారు ప్రశాంతంగా ఉన్న పొదిలిని? సెకండ్ పాయింట్, పొదిలి పర్యటనకి వెళ్ళే ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది? భారతదేశం అంతా కూడా ఉలిక్కిపడే సందర్భం అది. అమరావతి వేశ్యల రాజధాని అని వాళ్ళ ఛానల్లో వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు ఇద్దరు ద్వారా చెప్పించి, స్క్రిప్ట్ రాసి చెప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనోభావాల్ని తీవ్రంగా దెబ్బ కొట్టిన సంఘటన. ఉవ్వెత్తున ఉద్యమంలాగా ఆంధ్ర రాష్ట్ర మహిళలు రోడ్డు మీదకి వచ్చి రచ్చ రచ్చగా ఆందోళన చేస్తున్న సందర్భంలో దాని మీద నిప్పు మీద పెట్రోల్ వేసినట్టుగా అప్పుడు పొదిలి పర్యటన చేయటం అవసరమా? అన్నీ తెలిసి చేశారు. అంటే ఇంకా కావాలని దాన్ని ఇంకా ఫైర్ పెద్దగా చేసేటంలో ప్రయత్నం, అంతేనా?
అంటే ఫ్లేర్ అప్ చేస్తున్నారు.
పొదిలి పర్యటన వెళ్ళారు. ఆ మనోభావాలు దెబ్బతిన్న మహిళలు ప్రశాంతంగా బ్లాక్ బెలూన్స్ లేకపోతే ప్లకార్డ్స్ పెట్టుకొని నిరసన తెలియజేస్తూ ఉంటే వాళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రీప్లాన్డ్గా తెచ్చుకున్న బస్తాల్లో తెచ్చుకున్న చెప్పులు, బస్తాల్లో తెచ్చుకున్న రాళ్ళు విసిరి కొట్టి మహిళలని తల పగలగొట్టారు. పోలీసులు కూడా గాయపడ్డారు.
అవును,
ఇది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీ మోకలు రాళ్లతో ఆందోళన చేస్తున్న మహిళలని పోలీసుల్ని తలలు పగలగొట్టొచ్చా అంటే అక్కడ రచ్చ చేయదలుచుకున్నారు, విధ్వంసం చేయాలనుకున్నారు. అంటే శాంతి భద్రతల సమస్య సృష్టించాలని డిసైడెడ్ ప్రీ ప్లాన్డా పొదిలి సంఘటన కూడా. పొగాకు రైతులకి మద్దతు ధర ఇవ్వాలి, కావాలి. మరి మద్దతు ధర ఇవ్వాలని ఎవరైనా కోరుకుంటాం, but this is not the way to organize the visit. Purpose ఏంటి అసలు? నేను వెళ్ళింది వింది చేసేదేంటి?
కానీ ఎందుకు అంటే ప్రతి పర్యటనలో ప్రతి టూర్లో ఈ తరహానే అంటే law and order problem create చేసి ఏంటి ఆయనకు వచ్చే లబ్ధి ఏంటి?
ఇప్పుడు పొదిలి పర్యటన తీసుకుంటే పొగాకు రైతుల గురించి మాట్లాడాడు కదా, కేజీ పొగాకు ముప్పై తొమ్మిది వేలు అన్నాడు. అది ఆయనకున్న నాలెడ్జ్, పొగాకు రైతుల మీద ఆయనకున్న నాలెడ్జ్,
పైగా ప్రెస్ ముందరకు వచ్చి ఎంత కిలోని అడిగి రాసుకునే పరిస్థితి.
అది వేరే విషయం, పక్కన పెడదాం. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎందుకు ఈ విధంగా అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని Amaravati, the green field project of Andhra Pradesh, the people's capital of Andhra Pradesh. Investments ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నాయి, వరదలాగా వస్తూ ఉన్నాయి. అంటే వచ్చే ఇన్వెస్ట్మెంట్స్లో ఇక్కడ వేశ్యలు ఉంటారని చెప్తే, ఇక్కడ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు ఉంటారు అని చెప్తే పెట్టుబడి పెట్టేవాళ్ళు ముందుకు వస్తారా?
ఎస్,
అంటే ముందుకు రాకూడదు, పెట్టుబడి పెట్టకూడదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ కాకూడదు అని కంకణం కట్టుకున్నారా? కంకణం ఎందుకు ఆ మాటలు మాట్లాడాల్సి వచ్చింది? ప్రతి పర్యటన ఒక విధ్వంసానికి, శాంతి భద్రతల సమస్యగా క్రియేట్ చేయటం వల్ల, అంటే ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోయటంలో భాగంగా, పెట్టుబడులు రాకుండా చేయటంలో భాగంగా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయాలా అన్న సంకల్పానికి విరుద్ధంగా, అంటే ఈ విధంగా నష్టం కలిగించే విధంగా నిర్మాణాత్మక పాత్ర పోషించవలసిన ఒక రాజకీయ పార్టీ ఈ విధంగా సృష్టించి ప్రజల్లో వ్యతిరేకతను ఇంకెక్కువ వేసుకుంటున్నారు. సెల్ఫ్ గోల్ అని కూడా మనం చెప్పవచ్చును అని అనిపిస్తా ఉంది సంఘటనల పరంపర చూస్తే.
సో జగన్ సెల్ఫ్ గోల్ వేసుకుంటారు రకంగా చెప్పాలండి ఈ పర్యటనల ద్వారా.
ఇవన్నీ ఒక పక్కన, ఆయన మాట్లాడే మాటలు చేసే పనులు పొంతన ఉండట్లా, no clarity of thinking. Liquor స్కామే జరగలేదు అంటాడు, లిక్కర్ స్కామ్లో నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేస్తాను నేను రెడీ అంటాడు. ఎందుకు ఈ విభిన్నమైన ధోరణి? ఈ విధంగా ప్రతి సంఘటనని మనం సునిశ్చితంగా పరిశీలించినట్టయితే దీని వెనక ఒక హిడెన్ ఎజెండా పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంకి పెట్టుబడులు రాకుండా విధ్వంసం సృష్టించి శాంతి భద్రతల సమస్యను తీసుకొచ్చి స్పాయిల్ చేయటం కోసం ఈ రాజకీయ పార్టీ ఆలోచనని సమర్థనీయం కాదు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది.
Thank you sir. So మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పర్యటన చేసినా ఖచ్చితంగా అక్కడంతా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి తద్వారా ఆంధ్రప్రదేశ్ మీద ఒక నల్ల మరకలు అంటించి పెట్టుబడులు అడ్డుకొని అభివృద్ధి అడ్డుకునే లక్ష్యంగా ఒక హిడెన్ ఎజెండాతో జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి, ఎందుకు ఈ విధంగా పదే పదే ఆయన పర్యటనల ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏదో జరుగుతోంది, లా అండ్ ఆర్డర్ కొంత ప్రాబ్లం క్రియేట్ చేసేదాకా ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.